నీ నడకనీచే వచ్చినవాడే నీ వెంట నడవగలడు.
యూట్యూబ్ ఛానల్ మొదటి దశ. ఉదయం లైట్, ఇంట్లో చిన్న స్టూడియో. ఒక యువకుడు, హీరో, ల్యాప్టాప్ ముందు కూర్చొని వీడియో ఎడిట్ చేస్తున్నాడు. వెనుక గోడపై 0 సబ్స్క్రైబర్స్ అని చూపుతుంది. కానీ అతని ముఖంలో ఆసక్తి, ఆశ కనిపిస్తాయి.
OwnSubscribers సమానము శాశ్వత_మద్దతుదారులు. ఫోన్ చాట్ స్క్రీన్, రాత్రి, బెడ్లైట్లో. ఆ యువకుడు తన రిలేటివ్స్, ఫ్రెండ్స్కి మెసేజ్ చేస్తూ, నా ఛానెల్కి సబ్స్క్రైబ్ చేయండి అని వేడుకుంటున్నాడు. కొందరు రెస్పాండ్ అవుతారు, మరికొందరు అవగాహన లేకుండా అవాయిడ్ చేస్తారు.
వాళ్ళు నా కోసమే చేయడమే, కాని చూడాలనే ఉద్దేశం లేదు.
మొబైల్ నోటిఫికేషన్ స్క్రీన్, మధ్యాహ్నం. ఒకరోజు -1 సబ్స్క్రైబర్ అని చూపుతుంది. రిలేటివ్ లేదా ఫ్రెండ్ ఎవరో ఆన్సర్ చేశారు. హీరో నిశ్శబ్దంగా చూస్తూ బాధపడతాడు.
తాత్కాలికంగా వచ్చేవాళ్లు శాశ్వతంగా ఉండరు.
కామెంట్ సెక్షన్, అర్ధరాత్రి. ఒక ఓన్ సబ్స్క్రైబర్ ఒక జెన్యున్ కామెంట్ రాస్తాడు. మీ వీడియో నాకు ఇష్టమైంది. ఇంకా చూద్దాం. హీరో ఆనందంగా మొగ్గ తొడుగుతాడు.
ఓన్గా వచ్చినవాడు అసలైన విలువను గుర్తిస్తాడు. వీడియో వ్యూస్ 10K, subscribers 5K. Hero ఇప్పుడు ఎవరిని అడగకుండా తన క్రియేటివిటీతోనే ప్రజల మనసు గెలుచుకుంటున్నాడు.
ప్రతి సబ్స్క్రైబర్ కోసం హార్డ్ వర్క్ చేస్తున్నాను. ఈ వీడియో గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ ద్వారా చెప్పండి.